హలో అండి, welcome back to our channel cook with Swathi. Today curry చపాతీకైనా అన్నంకైనా దేనికైనా బాగుంటుందండి. బిర్యానీకి కూడా బాగుంటుంది పన్నీర్ బటర్ మసాలా అండి. బట్ నేను మాత్రం నెయ్యితో చేస్తాను. బటర్ రోజు నేను మాకు ఇంట్లో ఉండదు, సో నెయ్యితో చేస్తాను. నెయ్యితోటి చూడండి, నెయ్యి కళాయి పెట్టి ప్యాన్ వేడి చేసుకున్నాక బిర్యానీ దినుసులు దాల్చిన చెక్క, లవంగము, యాలకులు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి నెయ్యిలో వేగిన తర్వాత ఈ ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని ఆనియన్ కూడా వేగనివ్వండి. ఆనియన్ కూడా వేగిపోయిన తర్వాత టమాటాలు, నేనైతే మీడియం సైజ్ టమాటాలు 9 to 10 తీసుకున్నానండి. మీడియం సైజ్ టమాటాలు కూడా తీసుకొని మంచిగా పండుగా ఉన్నవి తీసుకోండి. పచ్చిగా ఉన్నవి తీసుకుంటే కర్రీ టేస్ట్ కొంచెం తేడాగా తక్కువగా ఉంటుంది. సో మంచిగా పండుగా ఉన్నది తీసుకోవాలి. ఆ పండుగా ఉన్న టమాటాలకి తగ్గట్టుగా ఆనియన్ కూడా తీసుకొని మంచిగా టమాటా ఆనియన్ అంతా టమాటాలో ఉండే నీరు పోయేంత వరకు టమాటాలని ఉల్లిగడ్డల్ని మంచిగా మగ్గించుకోవాలండి. కొంచెం ఫ్రీక్వెంట్గా మూత పెడుతూ మూత తీస్తూ కలబెట్టుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటిపోతుంది. వాటర్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి అడుగంటిపోతుంది కలబెట్టకపోతే. కలబెట్టి చూడండి, మంచిగా వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించాను. ఆఫ్ చేసేసి మొత్తంగా కూల్ అవ్వనివ్వండి. మొత్తం కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం కూల్ అయిపోయాక ఆ టమాటా మగ్గిందని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని మెల్ట్ అయ్యాక ధనియాల పొడి కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసి అండ్ గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. వేసిన తర్వాత దాని పచ్చివాసన పోయేంత వరకు ఆ నెయ్యిలో మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మీ టమాటా పేస్ట్ని దీంట్లో వేసి దాంట్లో కొంచెం వాటర్ కలుపుకోండి. వాటర్ కన్సిస్టెన్సీ మీకు తగ్గట్టుగా కలుపుకొని కారం, ఉప్పు అండ్ లైట్గా షుగర్ వేసాను నేను. షుగర్ టేస్ట్ బాగుంటుందండి దీనికి. వేసుకొని కొంచెం మగ్గనివ్వండి. అన్నీ పచ్చివి కదా, కొంచెం సేపు అంత మగ్గేంత వరకు. ఇదిగోండి ఇంకో గిన్నెలో వాటర్ వేసుకొని పన్నీర్ అలాగా వేడి నీళ్ళల్లో కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలను అలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ బాయిల్ అవుతున్న టమాటా మిశ్రమంలో కలిపేసుకోండి. పన్నీర్ ముక్కలు చిన్న చిన్నగా ఎందుకు కట్ చేశానంటే మా పిల్లలు చిన్న చిన్నగా ఉంటే ప్రతి ఒక్క బయటికి మంచిగా ఒక్కొక్క పీస్ పెట్టుకొని తినడానికి బాగుంటుందని చెప్పి అలా చాలా చిన్నగా కట్ చేసుకున్నాను. అండ్ దాంతోపాటుగా కసూరి మేతి కూడా మంచిగా క్రష్ చేసి వేయండి. కసూరి మేతి వేసి కొంచెం సేపు అలా మగ్గిన తర్వాత క్రీమ్ అండి, వైట్ క్రీము. వైట్ క్రీము లేకపోయినా మీరు మంచి చిక్కటి పెరుగుని బీట్ చేసి ఇలాగ క్రీమ్ లాగా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. వేసిన తర్వాత మొత్తం మంచిగా కలబెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత ఇలాగ చపాతీ కాంబినేషన్తో తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching.